సంగారెడ్డిలో 16వ తేదీన నిర్వహించే నవాయతన శ్రీరామ శిలాయాత్రను భక్తులు విజయవంతం చేయాలన్న ప్రశాంత్ కుమార్, తోపాజీ అనంతకిషన్. జ్యోతిర్వాస్తు విద్యాపీఠ నిర్వహణలో డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కొండాయపాలెం నుండి వస్తున్న సంగారెడ్డికి కృష్ణశిలను ఈ నెల 16వ తేదీన పోతిరెడ్డిపల్లి సంగమేశ్వర ఆలయం నుండి ఫసల్వాది విద్యాపీఠం వరకు నిర్వహించే రామశిల యాత్రలో భక్తులు, సంగారెడ్డి పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేయాలని అన్నారు. విద్యాపీఠం సహాధ్యక్షులు ప్రశాంత్ కుమార్, సభ్యులు తోపాజీ అనంత్ కిషన్.
సంగారెడ్డి నియోజక ప్రజలకి, పరిసర ప్రాంతంలో ఉన్న అందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెలు అందరికీ కూడా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు జ్యోతిర్వాస్తు విద్యాపీఠ వ్యవస్థాపకుడు అయినటువంటి డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆదేశాల మేరకి, వారి యొక్క సూచన మేరకి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడ్డది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు వారు చెప్పినట్టు వారు ప్రశాంత్ గారు విద్యాపీఠం యొక్క ముఖ్యమైన ఈ విద్యాపీఠ, ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి సహాధ్యక్షుడిగా వారు వ్యవహరిస్తున్నారు. సేవకునిగా మీ అందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, సంగారెడ్డి పట్టణంలో కని విని ఎరగనటి రీతిగా సుమారు చెప్పలేనంత జనం, అంటే 5,000 మంది అని చెప్పారు, ఇంతకు ఎక్కువ మంది కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీతో మాకు విన్నపం ఏంటంటే, ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగే కార్యక్రమానికి అక్కడి నుంచి ఏకశిలా రౌతు రాబోతుంది. దానిలో రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి ఎలాగే ఉంటుంది కాబట్టి, కానీ దీనికి భిన్నంగా ఎక్కడ ఈ భారతదేశంలో ఎక్కడ విధంగా భరత శతఘ్నులు, అలాగే వాల్మీకి, అలాగే జాంబవంతుడు, అంగదుడు, ఇట్లా రాముని యొక్క పరివారంతో ఈ విగ్రహం చెక్కబోతున్నాడు. కాబట్టి అక్కడి నుంచి శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకుడైన డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారితో పాటు 50 మంది భక్తజనులు అక్కడి నుంచి ఎక్కడైతే ఈ విగ్రహం చెప్తారో ఆ శిల తీసుకొని వస్తున్నారు. ఏ ఊరది? కొండయ్యపాలెం నుంచి ప్రకాశం జిల్లా మొన్న సాయంత్రం బయలుదేరడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన యొక్క మొత్తం మీకు ఫోటోలతో పాటు స్వామివారు తీసుకొచ్చే విధం అక్కడ భజన సంకీర్తనతో తీసుకొని వస్తున్నాం. కాబట్టి ఈ ఈ శిలను చూడటానికి, ఈ విగ్రహం చూడటానికి మీరందరూ కూడా, విగ్రహం కాలేదు అయినా ఈ ఏకశిలను తీసుకొని వస్తున్నాం. దాని దర్శనం నిమిత్తమై మీ అందరినీ రమ్మంటున్నాం. ఈ భజనలు ఆధ్యాత్మికంగా ఇటువంటి భజనలు ఇంతవరకు సంగారెడ్డిలో ఎక్కడ చేయలేదు. రకరకాల ఆధ్యాత్మిక భజనలు, చెక్క భజనలు అయితేనేమి, పండరైపూర్ నుంచి మహారాష్ట్ర వాళ్ళు అయితేనేమి, రకరకాల భజనలతో తీసుకొని వస్తున్నాం. ఈ ఊరేగింపులు తీసుకొస్తున్నాం. కాబట్టి భక్తజనులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాముని సీతారామచంద్రునికి కృపకు పాత్రలు కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి సదా రుణపడి ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. సంగారెడ్డిలో మాత్రం అమ్మలు అక్కలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మధ్యాహ్నం 3 గంటల నుంచి పిఎస్ఆర్ గార్డెన్ పోతిరెడ్డిపల్లి చౌరస్తా సంగమేశ్వర గుడి నుంచి బయలుదేరి సాయంత్రం 7:40 8 గంటల వరకు ఆశ్రమానికి, ఫసల్వాద్ ఆశ్రమానికి వస్తుంది. కాబట్టి ఈ మధ్యలో ఎక్కడైనా అమ్మ స్వామి దర్శనం చేసుకొని ఆఖరి వారు ఉన్నవారికి అందరికీ కూడా స్వామివారి యొక్క భోజన సదుపాయము, స్వామి ప్రసాదం ఉంటుంది. కాబట్టి కార్యక్రమం పాల్గొని ప్రసాదం తీసుకొని కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. జై గురుదత్త.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా సంస్థ సంగారెడ్డి పట్టణంలో ఆధ్యాత్మిక కేంద్రంగా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమాన్ని నెలకొల్పి ఆ ఆశ్రమంలో ఒక మహోన్నతమైన దేవాలయాన్ని నిర్మితం చేస్తుంది. శ్రీ కైలాస ప్రస్తార మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం పంచాయతన దేవాలయంగా, అనగా నాలుగు వైపున నాలుగు ఉపాలయాలతో, మధ్యలో ఉమామహేశ్వర స్వామి దేవాలయంతో పూర్తి ప్రాకృతిక పదార్థాలతో నిర్మిస్తున్న ఈ దేవాలయంలో ఈశాన్య భాగంలో ఆశ్రమానికి క్షేత్రపాలకుడిగా నవాయతన శ్రీ సీతారామచంద్రమూర్తిని స్థాపించడం జరుగుతుంది. ఈ నవాయతన శ్రీ సీతారామచంద్రమూర్తి స్థాపన నిమిత్తమై 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం రాత్రి 8 గంటల వరకు పోతిరెడ్డిపల్లి శివాలయం సంగమేశ్వరాలయం నుండి ఆశ్రమం ఫసల్వాది యొక్క ఆశ్రమం వరకు శ్రీ నవాలు స్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి అందులో మళ్ళీ మహిళలు 1000 మంది మహిళలు అభిషేక ద్రవ్యాలతో, అభిషేక కలశాలతో 1000 మంది, సుమారుగా 5000 పైచిలుకు జనంతో ఈ భారీ యాత్ర కొనసాగుతుంది. కాబట్టి 13,000 కోట్ల రామనామ సంకీర్తన సంకల్పయుతంగా ఈ యాత్ర కొనసాగడం చేత ఇటువంటి భవ్యమైన దివ్యమైన యాత్రలో పాల్గొని మన జన్మను సార్థకం చేసుకునే ఒక మహద్ అవకాశాన్ని కల్పించింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. కాబట్టి దీనికి అనేక ప్రాంతాల నుండి అనేకమైన జనాలు అశేషమైన సంఖ్యలో రాబోతున్నారు. కాబట్టి సంగారెడ్డి మరియు సంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలందరినీ కూడా ఈ పత్రికాముఖంగా, మీడియా ముఖంగా అందరికీ శుభాహ్వానం పలుకుతుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. రామశిలాయాత్రలో పాల్గొనండి, జన్మను చరితార్థం చేసుకోండి. జై గురుదత్త.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!